హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏం వీడియో చూడండి. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ ఏమి అనేసింది అంటే అన్నదాత ఉండారు. ఇప్పుడు వచ్చేసి అన్నదాత ఎవరు అనేసింది అంటే సంపూర్ణ అని చెప్పేసి ముళబాగల్. ఇంకా ఆ సంపూర్ణ వచ్చేసి ఎవరి పేర్లో చేసిందంటే వాళ్ళ మరిది మంజునాథ్ అని చెప్పేసి 1 ఇయర్ డెత్ యానివర్సరీ, వాళ్ళు ఎక్స్పైర్డ్ అయినారు, వాళ్ళ పేర్లో అన్నదానం చేసిండారు. ఫ్రెండ్స్, మా సంపూర్ణ వాళ్ళ మరిది మంజునాథ్కి పవిత్రమైన ఆత్మ శాంతించాలని అందరూ ప్రార్థించినాము, కోరుకుంటున్నాము. అదే మాదిరి ఆ సంపూర్ణకు అన్నదాత చెప్దాం ఇప్పుడు వచ్చేసిందే. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు సంపూర్ణకి నూరేండ్లు, సంపూర్ణకి, సంపూర్ణ ఫ్యామిలీకి అందరికీ కూడా నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మంచి లైఫ్ అయ్యాలని మేము అందరూ ప్రార్థించినాం శ్రీకృష్ణ భగవాన్ దగ్గర. అవ్వాతాతలు అందరూ కూడా ఆశీర్వదిస్తారు చూడండి.
మా సంపూర్ణమ్మని ఆశీర్వదించండి మా వాళ్ళ ఫ్యామిలీ అంతానే.
సంపూర్ణమ్మ, నూరేండ్లు ఆయుష్మాన్ కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తానమ్మా. అన్నదానం చేసిండావు, అన్నదానం ఫలితం నీకు ఫలించి నువ్వు హాయిగా ఉంటావమ్మా, నీకు మంచిది అవుతుంది.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
భోంచేస్తా, మొత్తం తిను, భోంచేయి. సంపూర్ణ, thank you so much రా. మా ఆశ్రమాన్ని గుర్తించి నువ్వు అన్నదానం చేసినాక మాకు చాలా హ్యాపీగా ఉంది. అవ్వాతాతలు అందరూ కూడా భోంచేస్తా ఉన్నారు, మేము భోంచేస్తాము. Thank you so much రా, thank you. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
తాత, ఏముంది చెప్పండి టిఫిన్ మీరు ఇప్పుడు?
అయ్యా.
తాత.
అయ్యా, వడ, సాంబారు, చట్నీ, దోశ పెట్టిండారు అమ్మ, కడుపార అన్నం పెట్టిండారయ్యా.
తాత. లక్ష్మమ్మ, మీరు చెప్పండమ్మా.
ఉడుకుడుకు దోశ, చట్నీ, సాంబారు, వడ పెట్టిండారు స్వామి అమ్మోళ్ళు. నాష్టా తింటా ఉండాము. అమ్మోళ్ళు పెట్టిండారు.
సరే అమ్మా. ఇంకా మొన్న అయితే లక్ష్మమ్మని నేను అడగలేదండి భోజనం ఏమి అని చెప్పేసి, ఎందుకంటే ఆ రోజు అన్నదాత లక్ష్మమ్మే కదా, లక్ష్మమ్మే చెప్తే బాగుండదు అని చెప్పేసి ఆ వీడియోలో అడగలేదు. ఎట్లా ఉంది మా టిఫిన్?
ఉడుకుడుకు దోశ.
ఆమా.
సాంబారు, చట్నీ, వడ ఉడుకుడుకుగా వడ్డించిండారు మా అమ్మోళ్ళు.
సరేమ్మా. ఎట్లా ఉంది సోము?
అమ్మ, దోశ, వడ, చట్నీ, సాంబార్.
సరేమ్మా. సైలెంట్ అయిపోయిండారు అని అడిగిండేదా?
సైలెంట్ అయిపోయింది, అది కామ్ అయిపోయింది.
డీసెంట్ అయిపోయిండమ్మా.
సైలెంట్ ಇರ್ಬೇಕು.
సైలెంట్ ಇರ್ಬೇಕು. Thank you so much అండి.